Hi, hello, welcome back to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ లంచ్ చేశారా అండి? నేనైతే నా లంచ్ అనేది కంప్లీట్ అయ్యిందండి. నేను నా లంచ్లోకి ఏమేమి తిన్నానో చెప్తాను చూడండి. రైస్, మట్టికాయ తాలింపు, ఒక చపాతి, నెక్స్ట్ కర్డ్ అండి. కర్డ్ కంపల్సరీ కదండి, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి కర్డ్ అనేది కంపల్సరీగా తినండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ సమ్మర్లో అనేది మనము వాటర్ని ఎక్కువగా తాగుతూ ఉండాలండి. ఎందుకంటే మనకు సమ్మర్లో డీహైడ్రేషన్ అనేది అవుతుంది కాబట్టి వాటర్ని ఎక్కువగా తీసుకోవాలండి. మీ పిల్లలకు కూడా వాటర్ కంపల్సరిగా ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ మీకు thumbnail చూసింటేనే అర్థమవుతుంది కదండి. ఆ వీడియోలోకి మనం ఎంటర్ అయ్యే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి friends. Please support to my channel. టాపిక్లోకి వచ్చేద్దామండి. అదేమిటంటే మా ఆయన అనేది ఒక ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేస్తాడండి. ప్రైవేట్ స్కూల్లో 10th class వాళ్ళకు చెప్తాడండి, టీచింగ్ చేస్తాడు 10th class వాళ్ళకి. మా ఆయన అనేది 1 వీక్ ముందు క్లాస్లో ఉన్నప్పుడు ఒక అబ్బాయి అనేది కాల్ చేశాడంట అండి. ఆ అబ్బాయి కాల్ చేసి, సార్ నేను నీతో మాట్లాడాలి అని చెప్పాడంట. మా ఆయన ఏం చెప్పాడంటే, నేను క్లాస్లో ఉన్నాను, ఈవినింగ్ ఫ్రీ అయిన తర్వాత నేను కాల్ చేస్తానని పెట్టేశాడంట. ఆ అబ్బాయి కూడా కాల్ పెట్టేశాడంట అండి. ఇంటికి వచ్చిన తర్వాత ఏమో ఆ అబ్బాయి కాల్ చేసేసాడు, ఏదో మాట్లాడేశారండి. నేను అడిగాను, ఎవరు కాల్ చేసిందని అడిగితే ఇట్లా అబ్బాయి కాల్ చేశాడని ఏం చెప్పాడని అడిగితే, నేనైతే ఏ అబ్బాయి కాల్ చేసింది అని అడిగానండి. ముందు ఇయరు 10th class అయిపోయిన అబ్బాయి కాల్ చేశాడు, ఎందుకు ఇప్పుడు ఎందుకు కాల్ చేశాడు అని నేను అడిగానండి. అడిగితే గన ఆ అబ్బాయికి ఎంబీబీఎస్ సీట్ రాలేదు. సీట్ రాకపోయినా కానీ వాళ్ళ అమ్మ నాన్న అనేవాళ్ళు 40 lakhs పెట్టి ఆ అబ్బాయికి సీట్ కొని ఎంబీబీఎస్ చదివించాలని వేరే చోట జాయిన్ చేయించారంట అని చెప్పాడండి. అవునా, అయితే ఇంక మంచిదే కదా, ఎందుకు మళ్ళీ నీకెందుకు కాల్ చేసినా అంటే, ఆ అబ్బాయికి ఎంబీబీఎస్ అనేది చేయడం ఇష్టం లేదంట, ఆ అబ్బాయికి వేరేది చేయాలని ఇష్టమంట అని చెప్పాడండి. మా ఇంట్లో వాళ్ళు చాలా ఫోర్స్ చేయడం వల్ల నాకు ఇష్టం లేని ఎంబీబీఎస్ని నేను చేస్తున్నాను సార్, కానీ నాకు అస్సలు ఇష్టమే లేదు అని చెప్పాడంట ఆ అబ్బాయి. అలా చెప్తే గన నేనైతే గన మీ కాల్ గన ఇప్పుడు రాకపోతే గన నేను suicide చేసుకుందును సార్ అని చెప్పాడంట. చెప్తే గన అలా ఎందుకు చెప్తున్నావు అని మా ఆయన చెప్పాడంట. అలా suicide ఎందుకు చేసుకుంటావు, suicide చేసుకోవడమేనా నీకు మార్గము అని మా ఆయన చెప్పాడంట. అంటే గన మీ అమ్మ నాన్న వాళ్ళు నీకోసమే కదా చెప్తుండేది, ఎంబీబీఎస్ చేస్తే కనుక నీ లైఫ్ బాగుంటుందనే కదా చెప్తుండేది అని మా ఆయన చెప్పాడంట. చెప్తే కనుక నాకు అదేమి ఇష్టం లేదు సార్ అని చెప్పాడంట. అయినా కానీ చేస్తే చేస్తేవిలే, ఈ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసేసేయి, తర్వాత నీకు దాంట్లో సెటిల్ అవ్వాలని ఉంటే సెటిల్ అవ్వు, లేకపోతే లేదు. కంపల్సరీగా suicide మటుకు నువ్వేం చేసుకోవద్దు. జాయిన్ అయినావు కదా, 40 lakhs పెట్టి జాయిన్ అయ్యావు, ఏదో ఒక విధంగా ఆ ఎంబీబీఎస్ని మొత్తం కంప్లీట్ చేసేసేయి, నువ్వు అటువంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దని మా ఆయన ఏదో చెప్పేసి మోటివేట్ చేసేసాడండి. చేయడం వల్ల ఆ అబ్బాయి suicide చేసుకోలేదంట. ఆ అబ్బాయి ఆల్రెడీ చెప్పాడంట, మీ మాటలు కన్నా నేను వినకపోయింటే ఈ పాటికి మీ కాల్ కన్నా నాకు రాకపోయింటే ఈవినింగ్ నేను ఖచ్చితంగా suicide చేసుకోను సార్ అని కాల్ చేసినప్పుడు మా ఆయన చెప్పేశాడంట అండి. ఇక్కడ ఏం ఆలోచించాలంటే, ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, ప్రతి సమస్యకి suicide అనేది కారణమైతే గన సమస్యలు అనేవి ప్రతి ఒక్క మనిషికి ఉంటాయండి. ప్రతి ఒక్క మనిషి చనిపోవాలని కోరుకుంటే ఇప్పుడు ఈ భూమి మీద బతికేది ఎవరు? కొంతమంది మాత్రమే ఆ విధంగా అనుకుంటున్నారు. వాళ్ళు చేతగాని వాళ్ళు మాత్రమే ఆ విధంగా ప్రతి సమస్యకి suicide కారణమని అనుకుంటున్నారని నేను భావిస్తున్నాను. నువ్వు చనిపోయి ఏం చేస్తావు? ఉండి చేయలేనిది పోయి ఏం చేస్తావు చెప్పండి. కాబట్టి ప్రతి సమస్యకి suicide అనేది మటుకు పరిష్కారం కానే కాదండి. స్టూడెంట్స్కి అందరికీ నేను చెప్పేది ఏమంటే, ఎంబీబీఎస్ అనేది నీకు ఇష్టం లేదు. ఇక్కడ ఇంకో విధంగా కూడా ఆలోచించండి. ఏంటంటే ఫస్ట్ parents మీ పిల్లలకు ఏదైతే ఇష్టమైతే దానిలో జాయిన్ చేయించాలి, కానీ ఆ పిల్లలకు ఇష్టం లేని దానిలోకి జాయిన్ చేపిస్తే కనుక వాళ్ళు ఈ విధంగానే ఫీల్ అవుతారు. ఇక్కడ తల్లిదండ్రులది కూడా తప్పు ఉందని నేను చెప్తానండి ఖచ్చితంగా. పిల్లలకు ఏది ఇష్టమైతే మనం దానిలో జాయిన్ చేయించాలి. పేరెంట్స్కి అనేది మా పిల్లోడిని ఇంజనీర్ చేయాలి, డాక్టర్ని చేయాలి, నెక్స్ట్ కలెక్టర్ని చేయాలని చాలా పెద్ద పెద్ద కోరికలే ఉంటాయండి. నేను వాటిని తప్పనడం లేదు, కానీ అవి అనేది ఆ కోరికలు అనేది మీ పిల్లలకు ఇష్టం ఉండాలి కదండి. మీ పిల్లలకు ఏది ఇష్టమో వాటిలోనే మీరు జాయిన్ చేయించాలి, కానీ మీకు ఇష్టమైన వాటిలో జాయిన్ చేయించకండి. మీ పిల్లలకు వేటిపైన ఇంట్రెస్ట్ ఉంటే వాటిలో మాత్రమే జాయిన్ చేయించాలని నేను కోరుకుంటున్నానండి ప్రతి పేరెంట్ని. మీ పిల్లలకు దేనిలో అయితే ఇష్టమైతే వాటిలోనే జాయిన్ చేయించండి, వాటిలోనే వాళ్ళు మంచిగా పైకి వస్తారండి. కానీ మీ ఆసక్తి లేని వాటిపైన జాయిన్ చేపిస్తే కనుక వాళ్ళు ఏమి అంత ఇంప్రూవ్ ఉండరండి. వాళ్ళకు వేటిలో ఆసక్తి ఉందో వాటిలో మాత్రమే జాయిన్ చేయించడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఆ అబ్బాయికి ఎంబీబీఎస్ చేయడమే ఇష్టం లేదంట. కానీ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఫోర్స్ చేసి ఆ పిల్లోనికి సీటు రాకపోయినా కానీ 40 lakhs కట్టి ఆ పిల్లోని వేరే చోట జాయిన్ చేపిస్తే ఆ పిల్లోడు ఏం చేశాడు, నాకు ఇష్టం లేనిది నేను చేయలేను, నేను మటుకు suicide చేసుకుంటానని ఆ పిల్లోడు మా ఆయనకు కాల్ చేశాడంట. చూడండి, ఈ విధంగా చేస్తారు. పిల్లలు వేటిపైన ఇష్టం ఉంటుందో వాటిలోనే జాయిన్ చేయించాలండి. కంపల్సరీగా వాటిలోనే జాయిన్ చేయించాలి. మీ పిల్లల్ని లాస్ చేసుకుంటే ఏమన్నా వస్తుందా మనకు? ఏమి రాదండి. మీకైతే పేరెంట్స్కి చాలా పెద్ద పెద్ద కోరికలే ఉంటాయండి. మీరు సాధించలేనిటివన్నింటినీ మీ పిల్లలు సాధించాలని ఆశించవచ్చు. వాళ్ళకు ఇష్టం ఉంటే ఆశించవచ్చు. వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం ఏం చేస్తాము? ఏమి చేయలేము. వాళ్ళకు ఏదైతే ఇష్టం ఉంటుందో వాటిలోనే జాయిన్ చేపిస్తే గాన వాళ్ళకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందండి. కాబట్టి parents అనేది ఈ విధంగా వాళ్ళ పిల్లల యొక్క ఇష్టాలను పరిగణలోనికి తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. నేను ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను ఇదే చెప్తున్నాను. పిల్లలకు ఏది ఇష్టమైతే వాటిలోనే జాయిన్ చేయించండి, వాళ్ళు బాగా అభివృద్ధిలోకి వస్తారు. మీకు ఇష్టమైన వాటిలో మటుకు జాయిన్ చేయించద్దండి. అలా జాయిన్ చేయించాలి అనుకుంటే ఆ పిల్లలకు కూడా సర్ది చెప్పి ఈ విధంగా ఉంటుంది నేను చెప్పినట్లు చేస్తే అని చెప్పాలండి. చెప్పి ఆ పిల్లోడు ఒప్పుకున్న తర్వాతనే మీకు ఇష్టమైన దాంట్లో జాయిన్ చేయించాలి. కానీ నాకు ఇష్టం కాబట్టి నేను ఇదే జాయిన్ చేపిస్తాను, నువ్వు ఇదే చదువు అని పిల్లల పైన మీ అభిప్రాయాలను రుద్దొద్దండి. మీ పిల్లలకు ఏదైతే ఇష్టమైతే వాటిలోనే జాయిన్ చేయించండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో ద్వారా ప్రతి పేరెంట్కి ఇదే చెప్పాలనుకుంటున్నానండి. నెక్స్ట్ సమ్మర్ అనేది ఈ టాపిక్ అనేది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు సమ్మర్ కదండి. సమ్మర్లో ప్రతి ఒక్కరూ వాటర్ అనేది చాలా ఎక్కువగా తీసుకోండి. నెక్స్ట్ ఏమో సబ్జా గింజలు ఉంటాయి కదండి, సబ్జా గింజల్ని వాటర్లో వేసుకొని తాగుతూ ఉండండి ఫ్రెండ్స్. మీ బాడీలో ఉన్నటువంటి హీట్ మొత్తం తగ్గిపోతుంది. అలాగే water melons, fruits, summer fruits మొత్తం మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ఏమో రాగి జావా మటుకు మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు మీ పిల్లలకు కంపల్సరీగా ఇవ్వండి. బాడీ అనేది కూల్గా ఉంటుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే కన్నా ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thanks for watching. Bye bye, see you.